Hyderabad ఒక పబ్లో ఫుడ్ కోసం జరిగిన గొడవ కత్తి దాడికి దారితీసింది. రాయదుర్గంలోని వైట్ హట్ పబ్లో ఒక సర్వర్కు బౌన్సర్కు మధ్య జరిగిన గొడవ ఇది. పబ్లో సర్వర్పై బౌన్సర్ కత్తితో దాడి చేయడం సంచలనంగా మారింది. కస్టమర్ ఫుడ్ బాగాలేదని కంప్లైంట్ ఇవ్వడంతో ఆ విషయాన్ని మేనేజర్ దృష్టికి తీసుకెళ్లాడు సర్వర్ కెప్టెన్ కృతిక్. అయితే అప్పటికే ఆ ఫుడ్ను అక్కడి నుంచి తీసేశాడు బౌన్సర్ అమీర్. ఫుడ్ తీసేయడం విషయంలో సర్వర్ కృతిక్ కు బౌన్సర్ అమీర్ కు మధ్య గొడవ మొదలైంది. ఈ విషయంలో కృతిక్ స్నేహితులు కూడా కలగజేసుకోవడంతో టేబుల్ పై ఉన్న కత్తితో అమీర్ దాడి చేశాడు. ఈ ఘటనలో ఇద్దరికీ గాయాలయ్యాయి. రాయదుర్గం పోలీసులు అమీర్ను అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించారు. పబ్బులో జరిగిన గొడవపై మరిన్ని వివరాలు మా కరెస్పాండెంట్ జ్యోతి అందిస్తారు.
పబ్బులో బౌన్సర్ కత్తితో దాడి చేసినటువంటి ఘటన రాయదుర్గం పోలీస్ స్టేషన్ పరిధిలో చోటు చేసుకుంది. ప్రస్తుతం మనం అదే పబ్బు వద్ద ఉన్నాము. ఏదైతే వైట్ హార్ట్ పబ్బులో సర్వర్ కెప్టెన్ గా కృతిక్ అనే యువకుడు పనిచేస్తూ ఉన్నాడు. ఇదే పబ్బులో ఒక బౌన్సర్ కూడా పనిచేస్తున్నాడు, అతని పేరు అమీర్. అయితే నిన్న సాయంత్రం 5:30 గంటల సమయంలో ఈ ఘటన జరిగినట్లుగా తెలుస్తోంది. ఎవరైతే కస్టమర్ తాను ఇక్కడ లంచ్ చేయడానికి రావడం జరిగింది. ఆ తర్వాత ఇక్కడ ఆ ఫుడ్ బాగాలేకపోయేసరికి కెప్టెన్ కృతిక్ చెప్పిన తర్వాత అదే విషయాన్ని తన మేనేజర్ దృష్టికి వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అక్కడ ఉన్నటువంటి ఆ ఫుడ్ అంతా కూడా బౌన్సర్ అమీర్ తీసివేయడము, దీంతో కృతిక్ అమీర్ను ప్రశ్నించడం జరిగింది. అయితే అక్కడ మొదలైనటువంటి గొడవ కాస్త కూడా వాళ్ళిద్దరి మధ్య ఘర్షణగా మారింది. ఆ తర్వాత ఈ ఇన్సిడెంట్ కి సంబంధించి మాత్రం ఒకవైపు ఎవరైతే కృతిక్ ఉన్నాడో అతను వాళ్ళ స్నేహితులకి చెప్పడము, వాళ్ళు ఆ పబ్బు దగ్గరికి అంటే ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడికి వచ్చిన తర్వాత కూడా ఆ బౌన్సర్ ఎవరైతే ఉన్నాడో అతను అక్కడ చుట్టుపక్కల ఉన్నటువంటి ఆ టేబుల్ దగ్గర ఉన్న కత్తితో వాళ్ళ మీద దాడి చేయడం జరిగింది. దీంతో ఒక ఇద్దరు వ్యక్తులకి కూడా గాయాలయ్యాయి. వాళ్ళని ఏదైతే హాస్పిటల్ కూడా తరలించడం జరిగింది. దీనికి సంబంధించి అమీర్ మీద కేసు కూడా నమోదు చేశారు రాయదుర్గం పోలీసులు. అతను అరెస్ట్ చేశారు. ఆ తర్వాత రిమాండ్ కూడా తరలించినట్టుగా తెలుస్తుంది. అయితే గతంలో కూడా పబ్స్ కి సంబంధించి దాడి ఘటనలు మనం చూస్తూనే వచ్చాము. బౌన్సర్ల దాడి ఘటనలు తీవ్రంగా ఎక్కువ అవుతున్నాయని చెప్తూనే ఉన్నారు. ఈ నేపథ్యంలో మరొకసారి ఘటన జరగడంతో కూడా తీవ్ర కలకలం సృష్టించిందని చెప్పుకోవచ్చు. వీడియో జర్నలిస్ట్ హరితో కలిసి జ్యోతి, TV9 Hyderabad.